హాయ్, హలో, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను మునగాకు పప్పు చేసేది చూపిస్తున్నా చూడండి. మునగాకు ఎప్పుడైనా మనము అప్పుడు తెంపి అప్పుడు వండుకుంటే ఇంకా బాగుంటుందండి. ఒక రోజుదైనా పర్లేదు, నిన్న తెంపి ఈ రోజైనా వండుకోవచ్చు. కానీ 2-3 రోజులు అలా ఫ్రిడ్జ్లో పెట్టి మాత్రం వండుకోవద్దండి. అలా వండటం వల్ల ఏంటంటే మనకు విటమిన్స్ కూడా ఉండవు అందులో. తర్వాత ఏంటంటే స్మెల్ కూడా వస్తుంది. మనకి ఏ స్మెల్ లేకుండా ఉండాలి అంటే మాత్రం ఫ్రెష్గా వండుకోవాలి మునగాకు ఎప్పుడైనా. మునగాకులో చాలా రకాల విటమిన్స్ ఉంటాయి కాబట్టి మనకు హెల్త్కు చాలా మంచిది. ఇది మనం వారంలో ఒకసారి 2 సార్లు తినటం వల్ల పొడి కూరలాగా కూడా చేసుకోవచ్చు. తర్వాత ఇలా పప్పులో కూడా వేసుకోవచ్చు. నేనైతే మామిడికాయ పప్పు వేసానండి. మామిడికాయ ముక్కలు కూడా పెద్ద పెద్ద కోసాను. ఎందుకంటే మామిడికాయ పుల్లగా ఉన్నప్పుడు మనం ఎక్కువ ముక్కలు ఉండాలి అనుకుంటే మాత్రం ఇలా పెద్ద పెద్దగా వేసుకోవాలండి. మనం పప్పు తినేటప్పుడు ఒకవేళ మనకు ముక్కలు ఇంకా పులుపు సరిపోలేదనుకుంటే పప్పులో మనం ఆ మామిడికాయ ముక్క కలుపుకొని తింటే ఆ పులుపు సరిపోతుంది మనకు. అందుకోసమనే నేను మామిడికాయ ముక్కలు పెద్ద పెద్ద కోసేసాను ఈరోజైతే. ఎందుకంటే మామిడికాయ చాలా పుల్లగా ఉంది. ఎక్కువ ముక్కలు ఉండాలనుకుంటే మాత్రం అలా వేస్తాను నేను ఎక్కువ మటుకు. అయితే పప్పు నేను ఎక్కువ మటుకు అయితే బయటనే వండుతాను. ఈరోజు మాత్రం కొంచెం అర్జెంట్ ఉండి కుక్కర్లో పెట్టాను. 2 విజిల్స్ పెట్టానండి. ఒక్కొక్క కుక్కర్ ఒక్కొక్క రకంగా ఉంటుంది కదా, మా కుక్కర్లో అయితే నేను 2 విజిల్స్ పెట్టాను. మీకు నచ్చితే మీరు కూడా ఇలాగే చేసుకోండి. Thank you.